హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మన ప్రయాణం కొండగట్టుకు. ఇక ఈరోజు కొండగట్టుకు అమ్మ, నాన్న, నేను, మా వారు, తమ్ముడు, తర్వాత ఆర్నవ్ తమ్ముడు వాళ్ళ కొడుకు, మేమందరం కొండగట్టుకు ఆంజనేయ స్వామి దర్శనానికి బయలుదేరినాం. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం మరి. ఇక కార్లో ఏవో ఒక టాపిక్ ముచ్చట్లు పెడతాం కాబట్టి ఏం షూట్ చేయలే నేను. మనం కొండగట్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక కొండగట్టుకు వచ్చినాం దాదాపుగా. ఇక్కడ చూడండి, మొన్న చిన్న హనుమాన్ జయంతి జరిగింది కదా. ఇక చాలామంది దీక్ష విరమించడానికి, కొందరు ఇప్పుడు దీక్ష తీసుకొని మళ్ళీ పెద్ద హనుమాన్ జయంతి వరకు దీక్ష కొద్ది ఉండేటోళ్ళు కూడా అట్లా ఉంటారు. మొత్తానికి చాలా రష్ ఉంది. 3 రోజుల నుండి సెలవులు ఉన్నాయి కాబట్టి చాలామంది ఉన్నారు. ఇక ఈరోజు మేము వెళ్ళినాం. అయితే అనారోగ్యం, చిన్న అనారోగ్యం ఉన్నా కానీ కొండగట్టు దర్శనం చేసుకుంటే మంచిదంటారు. ఇక ఆంజనేయ స్వామి అనారోగ్యాల నుండి గట్టెక్కిస్తాడని నమ్మకం. ఇక ఈ టెంపుల్ అయితే మనకు కరీంనగర్, ఇంతకుముందు అయితే కరీంనగర్ జిల్లా ఉండే, ఇప్పుడు జగిత్యాల జిల్లా మార్చిండ్రు. ఇక కరీంనగర్ నుండి ఒక 30, 35 కిలోమీటర్ల లోపే ఉంటుంది మనకు. అంతకుముందు అయితే కరీంనగర్ జిల్లా అంటే వేములవాడ, కొండగట్టు అని 2 పుణ్యక్షేత్రాలు మనకు ఉంటుండే. ఇప్పుడు జగిత్యాల జిల్లాగా మార్చిండ్రు. ఇక సరే, ఎంత మార్చినా మనది అనేది ఎప్పటి నుండో కొనసాగుతుంది కాబట్టి ఇంకా జిల్లా ఏదైనా కొండగట్టు మన దగ్గరనే. ఆంజనేయ స్వామి దర్శనానికి ఈరోజు బయలుదేరినాం. ఇక అమ్మకు కొంచెం మోకాళ్ళ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి స్పెషల్ దర్శనం చేసుకోవాల్సిందే. ఇక దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకేమన్నా చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక ఇప్పుడు దర్శనం చేసుకొని వద్దాం మరి. వెహికల్ టెంపుల్ దాకా పోతుంది, కాకపోతే ఇంకా ఎవరిదన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉంటేనే వాళ్ళ ద్వారా వెళ్ళొస్తుంది. ఇక వాహన పూజలు ముఖ్యంగా కొండగట్టు అంటే ఏ కొత్త వాహనం కొనుక్కున్నా ప్రతి ఒక్కరు కొండగట్టుకు వెళ్ళి పూజ చేయించుకుంటారు. ఇక అదొక ఆనవాయితీ. ఇగో ఈ ప్లేసులనే మనకు కార్లకు, వెహికల్స్ అన్నిటికి కూడా పూజలు చేస్తారు. ఇక మన కారు కూడా ఇక్కడనే చేయించినాం. ఇక అమ్మ వాళ్ళు ఏ కారు కొన్నా కానీ ఇక్కడికే వచ్చి పూజలు చేయిస్తాం. ఇక మాకు అదే ఆచారం లెక్క. మొత్తానికి ఆంజనేయ స్వామి భక్తులు చాలామంది ఉన్నారు ఈరోజైతే. ఒకప్పుడైతే ఇక్కడనే సీతమ్మ కన్నీటి చుక్కలు అని, అట్లా సీతమ్మ వారి కన్నీటి చుక్కలు అని ఇక్కడ చిన్న ఒక ప్లేస్ ఉంటుండే. ఇప్పుడు అవన్నీ ఏం లేవు కానీ ఇక చెట్లు కూడా అన్నీ తీసేసిండ్రు. ఒకప్పుడు ఇక్కడికి వచ్చినామంటే ఒక అడవి ప్రాంతానికి వచ్చినట్టు ఉంటుండే. ఇక ఇప్పుడు అన్నీ రూపుమాపుతున్నాయి, కమర్షియల్గా మారుతుంది. అయితే ఇక్కడ బేతాళ స్వామి కూడా ఉంటాడు. బేతాళ స్వామిని కూడా దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని బేతాళ స్వామి దగ్గరికి రావాలి. ఇప్పుడు మనం వెళ్ళేది బేతాళ స్వామి గుడి దిక్కు నుంచే. మనం అక్కడ పార్కింగ్ ఉంటుంది కాబట్టి అక్కడికి తీసుకెళ్తారు వెహికల్. ఆపిన తర్వాత అమ్మకు దూరం నడుచుడు కూడా కష్టం కాబట్టి టెంపుల్ దగ్గర దాకా పోయిన తర్వాత అక్కడ నుండి టెంపుల్కి వెళ్ళాలని మేము ఇట్లా వెళ్తున్నాం. మరి ఫస్ట్ అయితే కార్ పార్కింగ్ చేసుకొని దర్శనం చేసుకొని వద్దాం. టెంపుల్లో వీడియో షూట్ చేయరాదు, కాకపోతే ఇంకేమైనా కొంచెం ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళి స్పెషల్ టికెట్ కూడా ఉంటుంది, దర్శనం చేసుకొని వద్దాం. వచ్చిన తర్వాత మరి మీకు అక్కడ ఏమన్నా చూపించడానికి వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడైతే అన్నదానానికి కూడా రాస్తుండ్రు. ఇక మనం అన్నదానం ఎక్కడైనా వీలున్న కాడ చేయడానికైతే ప్రయత్నం చేయాలి. కొబ్బరికాయ కొట్టాలి. అయితే గర్భగుడిలో మనకి ఏ షూట్ చేయరాదు కాబట్టి గర్భగుడి దగ్గర ఏం చేయరాదు. ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక ఇక్కడ కొబ్బరికాయ కొడుతుండ్రు. కొబ్బరికాయ కొట్టి ఈ కోతులు చూడండి, ఎన్ని కోతులే, చాలా ఉన్నాయి కోతులు అయితే. ఇక కొబ్బరికాయ కొట్టి మరి లడ్డు ప్రసాదం, పులిహోర కూడా దొరుకుతుంది, అవి కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరి మళ్ళీ మీకు ఇంకేమన్నా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మన కారు పార్కింగ్ ఎక్కడైతే చేసినామో అక్కడికి మళ్ళీ వెళ్తున్నాం. ఇక అక్కడ బేతాళ స్వామిని దర్శనం చేసుకుంటుంటుంది. ఇక బేతాళ స్వామి టెంపుల్ దగ్గర మనం కార్ పార్కింగ్ చేసినాం. అయితే చలువ పందిర్లు ఉన్నాయి కాబట్టి మనం టెంపుల్ కూడా మొత్తం చూపించరాకుంటున్నది. అంటే అడ్డం ఉంటాయి కదా పందిర్లు, అట్లా ఉన్నది. ఇదంతా కూడా మేము చిన్నప్పుడు ఓపెన్ ఉంటుండే, అన్ని చెట్లు ఉంటుండే మొత్తం. ఇక్కడికి వచ్చినామంటే ఏదో అడవికి పోయినట్టుగా అనిపిస్తుండే, ఒక ప్రత్యేకత అనిపిస్తుండే. ఇక ఇప్పుడు గుడి పెద్దగా కట్టిండ్రు. అప్పుడు ఈ పరారు గోడ, ప్రహరీ గోడ గిట్ట ఏం లేకుండే, ఒక మధ్యలో గర్భగుడి ఒకటే ఉంటుండే. ఇదంతా అడవి లెక్క, అన్ని చెట్లు ఉంటుండే, రకరకాల ఇట్లా. ఈ పైన జెండా కనిపిస్తుంది కదా గుట్ట మీద, అక్కడ నుండి ఎవరో ఒకైనా గుర్రం మీద కిందికి గుట్ట మీదకి వెళ్ళి దుంకిండని కూడా చెప్పేటోళ్ళు పాతకాలంలో. ఇక అట్లా అక్కడ దాకా ఎక్కి చూసేటోళ్ళం మేము. ఇక మా వారు, మా నాన్న అటు కార్ పార్కింగ్ దగ్గరకు వస్తుండ్రు. అమ్మ గిట్ట ఇటు పక్క నుండి వస్తుంది. అమ్మకు నడవరాదని అమ్మను ఒక్కదాన్ని అలో చేసిండ్రు. అమ్మ అట్లా వస్తుంది. ఇక మొత్తానికి కూడా బేతాళ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుందాం. చేసుకున్న తర్వాత మరి కింద గుట్ట కిందికి పోయి మనం తెచ్చుకున్న పులిహోర కొంచెం తిన్నట్టు చేసి ఇంటికి బయలుదేరదాం. ఇప్పుడు బేతాళ స్వామి దగ్గర ఇంకేమైనా వీలుంటే చూపించడానికి ప్రయత్నం చేస్తాం. మరి ఇంకా మేము చిన్నప్పుడు అయితే ఈ ప్లేస్ అంతా కూడా చాలా మొక్కలతో ఉంటుండే, మొత్తం అడవి లెక్కనే ఉంటుండే. ఈ గుట్టలు ఎక్కి చూసేటోళ్ళం, పై గుట్ట దాకా కూడా ఎక్కి చూసేటోళ్ళం. అక్కడ కొండల రాయని అడుగులని చూపించేటోళ్ళు. అంటే గుర్రం మీదకి వెళ్ళి పైన కొండ నుంచి కిందికి దుంకిండు అని చెప్పేటోళ్ళు. ఆయన అడుగులు కూడా ఉన్నాయి, గుర్రపు డెక్కలు అయ్యి అని కూడా చూపించేటోళ్ళు. అవన్నీ చూపించటం చూసే మునుపు అయితే అట్లా చూసేటోళ్ళం. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకునుడే కాకుండా ప్రకృతిని కూడా అన్ని గుహలు, ఆ కొండ అవన్నీ తిరిగి చూసేటోళ్ళం అప్పుడైతే. ఇక ఇప్పుడైతే బేతాళ స్వామి టెంపుల్కి వచ్చినాం. ఇక ఈ స్వామిని కూడా దర్శనం చేసుకుందాం. ఈ బేతాళ స్వామి ఏదన్నా కొంచెం మతి స్థిమితం లేని వాళ్ళు, తర్వాత పిచ్చి పట్టిన వాళ్ళు, మానసిక పరిస్థితి సరిగా లేని వాళ్ళు, ఇక గ్రహ బాధలు, కొందరు సంతానం లేని వాళ్ళు, ఒక రకరకాల అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. వాళ్ళు అట్లా వస్తూ ఉంటారు. సరే, బేతాళ స్వామిని కూడా దర్శనం చేసుకొని మరి బయలుదేరదాం. లోపలైతే ఇలా ఈరోజు చాలా బాగా అలంకరించిండ్రు. నేను ఇంత బాగా అలంకరించినప్పుడు ఎప్పుడు చూడలే బేతాళ స్వామిని. కానీ మనకు వీడియో షూట్ చేసే వీలు ఉండదు కదా, అట్లా ఏం షూట్ చేయలే. మరి చాలా బాగా అనిపించింది ఈరోజు అయితే. ఇక బేతాళ స్వామి దగ్గర కోళ్ళను, యాటలను కూడా కోస్తారు. అయితే కారు కానీ, ఏదన్నా వెహికల్, ట్రాక్టర్ కానీ, లారీ ఏదన్నా ఒక కొత్త వెహికల్ కొనుక్కుంటే ఇక ఇక్కడ పూజ చేయించుకుంటారు. పూజ చేయించుకొని బేతాళ స్వామి దగ్గర యాటను గిట్ట కోసి మరి చుట్టాలందరినీ కొండగట్టుకే రమ్మని అక్కడనే వంట చేసుకొని తిని ఇంటికి వస్తారు సాయంత్రం. ఇట్లా జరుపుకుంటారు కరీంనగర్లో అయితే. ఇక మేము కూడా అట్లనే ఎప్పుడైనా నాన్ వెజ్ దావతులే ఇక్కడ బాగుంటాయి. ఇప్పుడైతే మెల్లగా లైన్లు ఉన్నాం, దర్శనం చేసుకొని వద్దాం. వచ్చిన తర్వాత మరి ఇక ఇక్కడ కొబ్బరికాయ కొడతాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక బయటకు రావడమే ఉంటుంది. ఇక ఒకటి సీతారామ టెంపుల్ కూడా ఉంటుంది. ఇక అన్నీ ఉంటాయి పక్కకు, అట్లా చూడాలనుకుంటే అన్నీ చూసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ బేతాళ స్వామి టెంపుల్ దర్శనం అయిన తర్వాత గుట్ట కిందికి దిగి ఇక్కడ చెట్టు కింద నిలబడి మరి పులిహోర తింటున్నాం. తిన్న తర్వాత ఇక్కడ ముంజకాయలు కూడా ఉన్నాయి. ఆ ముంజకాయలు కొనుక్కొని మరి ఇంటికి బయలుదేరదాం. కోతులు వాటు ఈ సంగతి నీకు తెలియదు.
అది ఒకసారి చేసిందంటే అది ముట్టదు మళ్ళా.
హోటల్ సంగతి నీకు బాగా తెలుసా?
కోతి అంటే ఏందనుకుంటున్నావు?
ఆర్నా, నీకు జోక్ అర్థమైందా? ఆ? నీకు జోక్ అర్థమైందా నీకు?
జోక్ అర్థమైందారా?
నాకైతే అర్థమే కాలే, నాకు అర్థం కాలే మరి.
అత్తమ్మ అడిగింది కదా, అత్తమ్మ కోతుల సంగతి నీకు తెలియదు అని నన్ను అన్నదిరా. అయితే నీకు కోతుల సంగతి బాగా తెలుసా అని నేను అన్నా. అంటే ఏమన్నట్టు?
ఏమో మరి.
కోతి.
ఎంత పెద్ద వృక్షం చూడండి. ఈత చెట్లు కానీ ఈత పండ్లు లేవు. ఇక్కడ ముంజకాయలు కొంటాండ్రు. అమ్మ ఆడ కూడా ఉన్నాయి అన్ని ముంజకాయలు. ఇప్పుడు ఇక ఈ కొండగట్టు ప్రాంతంలో మనకి ఎక్కువ దొరుకుతాయి. అందుకే ఇక్కడ ఇంటికి పోవడానికి ముంజకాయలు తీసుకుంటాండ్రు. అమ్మ కనబడుతుందా?
కాదు.
అదేది అది?
ఇక్కడ ఉంది.
ఎంత చిన్నగా ఉంది కదా.
దాని కళ్ళు కూడా బ్లూ ఐస్.
ఈ ఫోన్ జూమ్ అవుతలేదేంద్ర, మస్తు చిన్న లేదంటే చిన్నగా అంటే చిన్నగా ఉంది.
వెనకాల పోయింది.
అది మర్కట న్యాయం అంటారు అదే.
పల్లీలు ఏరుకుంటారు చూడాలి.
ఆర్నవు, మర్కట న్యాయం అంటే తెలుసా నీకు?
ఏంటి?
మర్కట న్యాయం.
మరకటం అంటే కోతి.
మర్కట న్యాయం, మార్జాల న్యాయం, ఇంకొకటి ఏంటిది కిషోర న్యాయం.
కోతే కోతే. మర్కట న్యాయం అంటే అర్నవు, ఇప్పుడు దాని బొత్తకు అది చిన్నపిల్ల తల్లిని పట్టుకున్నది కదా, ఆ పట్టుకునే బాధ్యత పిల్లదే, తల్లి పట్టుకోదు.
తల్లి కొండ గుట్ట చెట్టు ఎక్కినా కానీ
అది ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేసుకుంటూ ఎక్కుతుంది కదా, ఆ పిల్లనే పట్టుకోవాలి. పిల్ల ఇడిచిపెడితే కింద పడుతుంది కాబట్టి పిల్ల బాధ్యతనే పట్టుకున్నాడు.
ఇట్లా
కానీ మన మనుషులం ఏంది, మొగోళ్ళు సంకకెత్తుకొని మొగోళ్ళే పట్టుకుంటారు, ఆడోళ్ళు పట్టుకుంటారు మనుషులను.
తల్లి పట్టుకుంటే తల్లో తండ్రి పట్టుకోవాలి కదా,
కానీ ఇప్పుడు అది పాలు చిక్కుతుంది కదా, ఇప్పుడు అది తల్లి మూవ్ అయినప్పుడు వెంటనే మళ్ళీ బొత్త మీద పట్టుకుంటుంది.
స్ట్రేట్గా పట్టుకో. మర్కట న్యాయం అంటారు.
మార్జాలని.
మార్జాల న్యాయం అంటే పిల్లి పిల్లి దాని పిల్లలను నోరుతోటి పట్టుకోపోతుంది, పిల్లిదే బాధ్యత పిల్ల సంగతి. ఇంకొక ఇప్పుడైతే మరి ఇంటికి బయలుదేరినాం. రకరకాల టాపిక్స్ తోటి మరి ముచ్చట్లు కొనసాగుతాయి. మరి ఈ రోజైతే ఇంతే, రేపు ఒక మంచి ఉడతటి మళ్ళీ కలుద్దాం.